హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఇంట్లో అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా, మీ అందరికి కూడా చూపించినట్టు ఉంటుందనేసి ఫుల్ వీడియో అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎవరన్నా వంట రాని కూడా చూసి అయితే చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్, ఏమీ లేవు. చూసారు కదా, మసాలాలు కూడా చాలా తక్కువగా లైట్గా అన్నీ వేసుకోకూడదండి చికెన్ కర్రీలో కూడా. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు కూడా వేసుకోవచ్చండి. నా ప్రస్తుతానికి అయితే నా దగ్గర లేదని వేయలేదు. యాలక్కాయ వేసుకుంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఒకటే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఫస్ట్ ధనియాలు, ఈ జీలకర్ర, ఈ మసాలాలు నేను పౌడర్ చేసుకున్నాను. ఎందుకంటే నేను వేగించలేదండి, పచ్చివే. అందుకని పచ్చివి తొందరగా నలగవు కాబట్టి ఒకసారి పౌడర్ చేసుకుని దాంట్లో అల్లం, వెల్లుల్లి కూడా క్లీన్ చేసుకుని వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా 2 తీసుకుని వాటిని కూడా కట్ చేసుకుని మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకొకటి మసాలాలు రెడీ అయిపోయినాయి కాబట్టి ఇంకా కర్రీ అయితే చేసేసుకుందాం. స్టవ్ మీద అయితే మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు చిన్నవి వేసుకున్నాను. ఆ వేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకుని దాంట్లో ఉప్పు కారాలు వేసుకుని ఒకసారి కదిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకున్నానండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నప్పుడు ఎప్పుడూ కూడా సిమ్లో పెట్టుకుని బాగా వేగించుకోవాలి, లేకపోతే ఉల్లిపాయ స్మెల్ వస్తుందండి, పేస్ట్ స్మెల్. అది చాలా నీట్గా వేగించుకోవాలన్నమాట. అలా వేగిన దాంట్లో మనం ముందుగా చేసుకున్నాం కదా మసాలా పేస్టు, అది కూడా వేసేసుకోవాలండి. ఆ పేస్టు స్మెల్ చాలా బాగుంటుందండి, అసలు ఇల్లంతా మంచి వాసన వస్తుంది అన్నమాట ఇలా చేసుకుంటే పేస్టు. ఆ పేస్ట్ వేసేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మగ్గించేసుకున్నాను. కూరకు సరిపడేంత కారం కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టేసానండి. మగ్గిపోయింది. ఇంకా అప్పుడైతే కొంచెం వాటర్ పోసుకున్నానండి. ఏగిపోయింది, స్మెల్ ఉండదు అనుకుంటాం కానండి, అయినా స్మెల్ వస్తుందండి ఉల్లిపాయ పేస్టు. అందుకని మళ్ళీ కొంచెం వాటర్ పోసి అయితే మళ్ళీ మగ్గించుకున్నాను అనమాట. అలా మగ్గిన దాంట్లో మన క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుని అంతా పట్టీలా మసాలా అంతా పట్టీలా కలిపేసుకుని అయితే మూత పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కొంచెం అడుగు అంటుతుంది, పేస్ట్ కదా వేసింది అందుకని అడుగు అంటుతూ ఉంటుంది. చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ మూత పెట్టాం కదండి, అందుకని వాటర్ అయితే వచ్చేసింది. కర్రీ అయితే చక్కగా ఉడికిందండి. దాంట్లోనే నేను కారం తక్కువ వేసాను, నేను 2 స్పూన్లు వేసాను కదా, 4 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసి కలిపేసి మూత పెట్టి ఒకసారి మగ్గిచ్చేసాను. ఒకసారి మగ్గాక ఒకసారి మూత తీసి చూసుకున్నాను. దాంట్లో కొంచెం వాటరు, ఆయిల్ అన్నీ పైకి వచ్చేసినాయి కదండి. ఇప్పుడైతే సగం కూర అయితే రెడీ అయిపోయినట్టే. కానీ ముక్క ఒకసారి ఉడికిందో లేదో కూడా మనం టెస్ట్ చేసుకోవాలండి. చికెన్లో వాటర్ నేను అసలు లేకుండా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను.
అందుకని పెద్ద వాటర్ రాలేదు. అందుకని ఒకసారి టెస్ట్ చేసుకుంటే కొంచెం గట్టిగా అనిపించింది. అందుకని మరి ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే పోసేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేశాక ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మరి ఇప్పుడు సిమ్లో పెట్టుకోకూడదు, వాటర్ పోసాం కదా. అందుకని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ అలా పెట్టుకుని 5 మినిట్స్ ఉడికించుకుంటే దగ్గరికి పడిపోతుంది. అప్పుడు మూత తీసుకుని కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు కర్రీలో లాస్ట్లోనే వేస్తాను, ఏంటో నాకు అలా అలవాటు. ఆ స్మెల్ కూడా బాగుంటుందండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా అయితే స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర అయితే జల్లేసి మూత పెట్టేసానండి. ఇంక మనం పచ్చి మసాలా వేసుకున్నాం కాబట్టి ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేసి చాలా బాగుందండి. గిల్లంతా స్మెల్తో అయితే నిండిపోయిందండి. ఇంకా లాస్ట్గా మనం డిష్ అవుట్ చేసేసుకున్నామండి. కర్రీ అయితే అదిరిపోయింది. ఇంకా మా వారు కూడా లంచ్కి భోజనానికి వచ్చేసారు. ఇంకా వడ్డించేద్దామని ఇంకా డిష్ అవుట్ చేసేసానండి. కర్రీ అయితే అదిరిపోయింది. మీకు వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మరింత సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కర్రీ అయితే అద్దరిపోయిందండి. అమ్మ వాళ్ళు చిన్నప్పుడు, మా చిన్నప్పుడు రుబ్బు రోట్లో రుబ్బేవారు. అంటే అప్పుడు రోడ్లు ఉండి కాదు, మిక్సీ, సారీ అండి హడావుడిలో ఏదో మాట్లాడేశాను. మిక్సీలు ఉండి కాదు కదండి పౌడర్ చేసుకోవటానికి, రుబ్బు రోట్లోనే రుబ్బి ఇలా కూర వండితే మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరికీ మనం ఏం కూర వండుకుంటున్నామని అర్థమైపోయేదండి. అంత మంచి స్మెల్ వస్తుందండి. ఈ మసాలా ఇలా చేసుకుంటే కర్రీ అదిరిపోతుంది. ఇంక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్.